Guys, what's up?
Hi hi,
Good morning. Welcome back to Juhith Vlogs. Welcome back to one more vlog guys. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
హ్యాపీ గౌరీ గణేష హబ్బ.
హబ్బా యా, కన్నడలో అట్లా చెప్తారు గైస్, గౌరీ గణేష హబ్బా అని చెప్పేసి. హ్యాపీ వినాయక చవితి ఎవ్రీవన్. అందరు మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. సో నాది రెడీ అయ్యేసరికి ఈ టైం అయింది. అలారం ఆఫ్ చేసి పడుకున్నాను. సెవెన్ ఓ క్లాక్ అలారం పెట్టుకున్నాను గైస్. ఆఫ్ చేసేసి ఫుల్గా పడుకున్నాను. కానీ నైట్ చాలా బాగా నిద్ర వచ్చింది. I don't regret. కాకపోతే మనము కొంచెం రెడీ అయ్యేదే లేట్ కాబట్టి ఏంది ఓకే అట్లనే అనుకో.
మేము వచ్చినాం కాబట్టి నిద్ర వచ్చింది.
కానీ నైట్ అయితే చాలా బాగా నిద్ర పట్టింది. And this is my sari. ఈరోజు get ready with me shoot చేయలేదు, అసలు ఇంకా ఏమీ షూట్ చేయలేదు అనమాట, ఎందుకంటే ఎనర్జీ లేదు కాబట్టి. Plus this is a beautiful sari.
నేనున్నా కదా, ఇంకా ఎనర్జీ వస్తుందిలే.
ఓకే గైస్, నా శారీ కంటే దర్శన్ the outfit అయితే క్రేజీ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే చూడండి, లాస్ట్ మినిట్లో చాలా మంచిగా సెట్ అయింది.
పంచ కట్టుకున్నా, అది కాకుండా పిస్తాచో కలర్, పిస్తా కలర్,
అవును, పంచ కట్టుకున్నాడు, పిస్తా కలర్ చాలా బాగుంది. ఈరోజు ఇద్దరు ఇద్దరిది కూడా చాలా బాగుంది. నాదేమో చాలా బ్రైట్ ఉంది, నీదేమో మంచిగా పేస్టల్ టోన్స్లో చాలా మంచిగా ఉంది, చాలా బాగుంది.
పేస్టల్ టోన్లో ఉన్నా.
అండ్ మమ్మీ వాళ్ళది ఆల్రెడీ పూజ అయిపోయి టెంపుల్కి వెళ్తున్నారు గైస్. టెంపుల్కి వెళ్ళేసి వచ్చినారు. I think ఇంకా వెళ్ళినట్టున్నారు ఇప్పుడే. ఇందాక డాడీని అడిగినా, అడిగితే మీరు రెడీ అయ్యి వచ్చేయండి, మేము అంతలోపల గుడికి పోయేసి వస్తాము అని చెప్తున్నారు అనమాట.
వెళ్ళేసి వచ్చినాను అనుకుంటా.
సో ఈరోజు మన వినాయక చవితి ప్రిపరేషన్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. ప్రిపరేషన్స్ కాదు, యా,
ప్రిపరేషన్స్ అయిపోయింది. ఇంకా ఏంది పండగ స్పెషల్ నా కోసం అనేసి నేను వచ్చినానని అత్త నా కోసం గులాబ్ జామున్ చేసినారు.
పండుగ స్పెషల్ గైస్, పండుగ స్పెషల్ బ్లాగ్. నేను ఇంకా జ్యువెలరీ సింపుల్గా ఏదన్నా, అవును మార్నింగ్ ఈరోజు చాలా పని ఉండింది గైస్.
నిన్న నిన్న పాయసం.
నిన్న పాయసం, యా దర్శన్కి రెండు ఫేవరెటే, అందుకే ఆ రెండు చేసినారు. ప్రస్తుతానికి కిందికి వెళ్దాం, దాని తర్వాత తెలుస్తుంది మన పండుగ ఎలా జరుగుతుందని చెప్పేసి. Let's go.
Let's go guys, come on.
Yeah, కిందికి వెళ్ళి ఏమన్నా సింపుల్గా కాసులు చోకర్ ఒకటి చిన్నది ఉంది నా దగ్గర, తీసుకుంటా.
సరే చేసుకో, let's go.
Okay, let's go.
ముందు వ్లాగ్లో అయితే ప్రిపరేషన్స్ అంతా ఎట్లా జరిగాయి ఏంటి అని చూసారు కదా. సో నెక్స్ట్ రోజు అమ్మ మార్నింగ్ లేచి మొత్తం పూజ అంతా ఫినిష్ చేసేసారు. I think around ten o'clock అంతా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టుంది. నైవేద్యాలన్నీ కూడా ప్రిపేర్ చేసి టెన్ ఓ క్లాక్ లోపల పూజ కంప్లీట్ చేసేసుకున్నారు. అండ్ మేము కూడా ఇంకా కిందికి వచ్చి దేవుడికి దండం పెట్టేసుకొని బ్లెస్సింగ్స్ తీసేసుకుంటున్నాము. Actually twenty twenty five touch wood మాకైతే చాలా మంచి ఇయర్ అండి, గ్రేట్ ఇయర్ అనే చెప్పచ్చు. We have our biggest blessing. So baby కూడా అట్లనే సేఫ్గా, హెల్తీగా, హ్యాపీగా పుడితే ఇంకంతకంటే ఏం అవసరం లేదు. ఈ వినాయక చవితికి మాత్రం నా ప్రేయర్ డెఫినెట్లీ అదే. అండ్ మా వినాయకుడు అయితే ఇలా కనిపిస్తున్నాడు చూడండి, అలంకరణతో మట్టి వినాయకుడు. నిజంగా చాలా చాలా బాగా కుదిరింది. ఈసారి ఫెస్టివల్స్ అన్నీ కూడా చాలా మంచిగా కుదిరాయి. అండ్ బ్యాక్ టు బ్యాక్ ఫెస్టివల్సే ఉన్నాయి. దాంతోపాటు ఇంకా నెక్స్ట్ వీక్లో అట్లా నా సీమంతం కూడా ఉంది కాబట్టి everything is very packed and అందరం బిజీ బిజీగా ఉన్నాము. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత నేను దర్శన్ మా ఇంటి ముందర ఇట్లా వినాయకుడిని పెడతారు కదా, సో అక్కడికి వెళ్ళామన్నమాట చూడ్డానికి. చిన్నగా ఉన్నప్పుడు అయితే అసలు సందు సందులో వినాయకుళ్ళు ఏమేమి పెట్టారు, ఏ ఏరియాలో ఏం పెట్టారు అని చెప్పేసి నేను, అజిత్ అండ్ వాళ్ళ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అందరం కలిసి చిన్నప్పుడు వెళ్ళేవాళ్ళం అనమాట వినాయకుడిని చూసుకొని వచ్చేకి. అప్పుడు అదొక హ్యాపీనెస్ కదా, ఇప్పటికీ వెళ్ళే వాళ్ళు డెఫినెట్లీ ఉంటారు. సో యా, చాలా రీల్స్లోనే వచ్చేస్తున్నాయి కదా మంచి మంచి వినాయకులు ఎట్లా పెట్టారు ఏంటి అని చెప్పేసి. ఈ ఇయర్ ఎవరైనా అట్లా వెళ్ళి చూసారా, ఏ వినాయకుడు ఎక్కడున్నాడు, ఎలా పెట్టారు ఏంటి అని చెప్పేసి. మేమైతే ఇంటి ముందర ఉండేదానికి ఒక్కటి వెళ్ళాం. ఇది ముందు రోజు నైట్ది గైస్, నేను ముందే పెట్టడం మర్చిపోయినాను. అండ్ ఇంట్రో కూడా నేను నెక్స్ట్ డే ఇచ్చాను కాబట్టి కంటిన్యూస్గా పెట్టలేకపోయాను. అమ్మ కర్జికాయలు చేస్తున్నారనమాట, నాకు ఇష్టం అని చెప్పేసి కొన్ని బెంగళూరుకి కూడా పంపించడానికి ఉంటాయి కదా అని చెప్పి. సో ప్రీవియస్ క్లిప్పింగ్ ఇది. Bye mummy.
Hi
guys, మా మమ్మీ కర్జికాయలు చేస్తుంది గైస్ అప్పటికప్పుడు అనుకొని.
అప్పటికప్పుడు అనుకొని కర్జికాయలు చేస్తాము ముందు రెండు. ఇంక పిల్లోళ్ళు పాప పోతుందిలే తింటుంది.
అవును, నేను ఇంకా రేపు వెళ్ళిపోతాను గైస్ వినాయక చవితి తర్వాత. అక్కడికి వెళ్ళి ఇంకా టెస్ట్ చేయించుకోవాల్సిండేటివి అవన్నీ ఉంటాయి కదా.
అదే స్కానింగ్ ఉందని పోతుంది.
గ్రోత్ స్కాన్ ఉంది, ప్లస్ ఇంకోటి ఏదో గ్లూకోజ్ టెస్ట్ ఏదో చేస్తామని చెప్పినారు అందుకు.
అవునా, రెండా?
రెండు టెస్టులు.
అంటే స్కానింగ్ ఒకటే, నాకు మామూలుగా షుగర్ అదేదో సంథింగ్ టెస్ట్ చేస్తామన్నారులే అందుకు.
అవునులే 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 చేస్తారులే. అందుకు కర్జికాయలు చేస్తా అంటే పాపం ఈ ఈరోజు ఎన్నిసార్లు ఎక్కి దిగిందో, ఎక్కొచ్చిందో లేదో పాపం ఎన్నిసార్లు.
అవును, పైకి ఈరోజు చాలాసార్లు ఎక్కి దిగినా ఇంకేముంది, పడుకుండేదే కానీ రెస్ట్ తీసుకుంటా పోయి.
ఈరోజు అది కాక నీరసంగా ఉందనింది, పల్లాకులు ఎక్కి దిగేదే సరిపోయింది పాపం.
అవును, ఏం కాదులే మమ్మీ, ఇప్పుడు రెస్ట్ తీసుకుంటా అయిపోతాను, ఇంకేం పని ఉంటుంది నాకు.
అది కాక ఈరోజు అంతా సూట్లు చేసింది, పడుకోలేదు.
ఎస్, ఈరోజు వర్క్ ఉండింది గైజ్ నాకు ఎక్కువ. కర్జికాయలు ఎట్లా మమ్మీ, ఏమేమి వేసినావు దీంట్లోకి?
దీంట్లోకి పప్పులు, చక్కెర, యాలక్కలు వేసి మిక్సీకి వేసుకుండేది. ఇది ఓలిగి రవ్వ,
ఓకే, ఓలిగ రవ్వ. ఓకే ఓకే, ఓలిగ రవ్వనా?
ఓలిగి రవ్వను మైదా,
ఓకే, ఓలిగ రవ్వ మైదా.
మైదా కొంచెం ఎక్కువ లే, మైదా కొంచెం వేయాల.
ఓకే, ఈ క్లాత్ ఇట్లా వెట్ చేసుకొని పెట్టుకొని దాని మీద వేసుకొని.
అంటే ఇవి పగలవు అనమాట, ఎంతసేపు ఉన్నాయి ఇంకా బాగా పిండి కారకుండా నూనె నల్లగా కాదనమాట.
అవును, ఓకే, అందుకని చెప్పేసి మా మమ్మీ అయితే ఇది ఎప్పటి నుండి వాడుతుందో.
అట్లా ఇది ఎన్నేళ్ళదో ఓ ఏమ్మా
కొంతమంది ఇది స్టెయిన్లెస్ స్టీల్ ఏవో వాడతారు అనుకుంటాను, సిల్వర్వి అవైనా వాడచ్చు.
వాడతారు ఏమో, అవి చూడలే నేను, ఈసారి చూస్తా ఒకసారి.
అవును
ఇది చాలా రోజులు ఇంట్లోకి వచ్చిన వాళ్ళ నుంచి ఇదే ఆల్రెడీ చూసింటాను మీరు ముందోళ్ళు అయితే.
అవును, ఇట్లా కొంచెం తడుంది చూడండి, తడి ఉండాల కొంచెం, అప్పుడు అతుక్కుంటాయి.
తడి ఉండాల, తడి ఉంటే ఇట్లా బాగా అతుక్కుంటాయి. ప్రెస్ చేసినప్పుడు మళ్ళీ మనం నూనెలో వేసినప్పుడు ఊడిపోదు అనమాట,
అవును, ఇట్లా ఓపెన్ చేసినప్పుడు కూడా నీట్గా వచ్చేస్తాయి.
నీట్గా వచ్చేస్తుంది ఇట్లా.
ఎస్, అట్లా.
ఇవి కాలితే ఇంకా కొంచెం లావు అవుతాయి అన్నమాట, బాగా పొంగుతాయి.
అవును, బాగుంటాయి, నాకు ఇష్టం.
అందుకే పాపకి ఇష్టం అని అనుకుని అప్పటికప్పుడు చేసిన.
ఎస్,
గడపల పసుపు అంతా పూసి
అయిపోయిందా అంతా?
ఇంకా పొద్దున్నే ప్రసాదాలు చేసి ఇంకా ఇంకా అలంకరించుకుని రొంత పులిహోర, రొంత చిత్రాన్నము అది కావాలంటే అది తింటారు.
ఓకే.
ఉద్దివాడకు నానేసిన,
ఓ దర్శన్కి ఇష్టం గైజ్, ఉద్దివాడ ఫేవరెట్ దర్శన్ది.
అయ్యో ఇది తరం కాదు ఇంకా.
దాంట్లో పడింది.
ఉద్దివాడకు నానేసిన. ఇంకా ఉర్లగడ్డ ఆలు
ఓకే, ఎక్కువ ఏం చేయొద్దులే మమ్మీ.
అన్నీ తక్కువ తక్కువే, రొంత రొంత చేసుకున్నాం అంతే.
అంతేలే.
ఇంకా ఇది సుగుంట్లు, సుగుంట్లు అంటే మీకు తెలుసా, మేము సుగుంట్లు అంటాం.
పూర్ణం పెట్టి చేస్తారు చూడండి గైజ్, మీరు ఏమంటారు దాన్ని?
అవి ఇష్టం కదా దేవుడికని సుగుంట్లు చేస్తాను. నాకు కొంచెమే అది కానీ పిండి చేస్తాంది నేను దేవుని కోటే, మనకి దేవునికి పొద్దున్నే తినేకే.
అవును, ఓకే ఓకే, పిన్ని చేస్తుంది బొబ్బట్లు కూడా బాగా చేస్తుంది పిన్ని, పోలిగలు.
పిండి ఓలిగా ఓలిగాని ఇట్లాంటివి పూర్ణం పూర్ణం కుడాలు అంటారే అవి.
అవును,
నేను పూర్ణం కుడాలు పొద్దున్నే చేసే టైం పడుతుందిలే అని.
అంతేలే.
ఇంకా పంచామృతం,
పంచామృతం కూడా ఇష్టం నాకు.
ఫ్రూట్స్ ఎమ్మకి ఇష్టమైనవి చేస్తాను, బేబీకి ఇష్టమైనవి
నాకు నచ్చినటివే బేబీకి నచ్చుతాయేమో గైస్,
అందుకు నచ్చుతాయి.
అందుకే.
నేను తినేటివి వీళ్ళు తింటారా ఇప్పుడు?
అందుకే.
అజిత్ కొన్ని తినలే, అందుకే ఇప్పుడు తినడు.
అవునా? మరి నేను చికెనే తినలేదు, మరి బేబీ పుట్టిన తర్వాత చికెన్ తింటుందా ఏమో చూద్దాం.
ఏమో డౌటే, తినరు కొందరు, కొందరు తింటారు.
ఓకే, అలవాటు అయిపోతుంది వాళ్ళకి.
అదే అదే మీరు చిన్నప్పుడు రువి తినకపోతుర్లే, ఫస్ట్ చికెన్ పకోడతో స్టార్ట్ చేసిరి.
ఓకే. ఓ
మళ్ళీ అట్లే ఇట్లే ఇంకా చికెన్ రైస్ అట్లా చేసి పెట్టాలకు అలవాటైంది. ఇప్పుడు కానీ ఎక్కువ తినరు, ఏమైతే అస్సలకే లేదు ఇప్పుడు.
నాకు తినబుద్ధి కావడం లేదు కాబట్టి.
ఇంక ఇప్పుడు ఎట్లా ఫైవ్ డేస్ లేదు ఇంకా.
ఇంకా ఫైవ్ డేస్ తినకూడదులే మనం.
ఈ నిమగ్నం అయ్యే వరకు మామూలుగా ఎప్పుడు తినం మనము.
మళ్ళీ నవరాత్రులు స్టార్ట్ అవుతాయిలే, అప్పుడు కూడా తినేయట్లేదు కానీ.
అప్పుడు మన ఫంక్షన్ ఉంటుంది, అప్పుడు కానీ నేను తిన్నాం.
అవును
మిగతా వాళ్ళు తింటారు, మన కోసం ఆగేయకుండదు కదా అది.
అంతే కదా.
మనం ఎప్పుడైనా తింటాం కదా, బయట వాళ్ళు తింటే బాగుంటుంది.
అవును అంతే.
అందుకే ఆ రోజు ఆ నవరాత్రుల్లోనే పెట్టుకున్నాం మేము
అవును గైస్, అంటే బెంగళూరులో వచ్చేసి ఇంకా ముందే, తర్వాత మనకు ఇక్కడ.
ముందే. మనకు నవరాత్రుల్లో ఇంకా డేటు ఫిక్స్ చేసుకోవాలి.
ఎస్,
ఇప్పుడు మళ్ళీ మధ్యలో చేద్దామంటే అవేందో బాగాలేవంటారు, మాలయ పక్షాలు ఉన్నాయంట, అందుకే
రోజులు బాగాలేవంట మమ్మీ. అవును అందుకే చేయకూడదు అన్నారు గైస్ మధ్యలో, అందుకే సెప్టెంబర్ ఎండ్కి అట్లా పెట్టుకుంటాను.
వీళ్ళు చేసేటప్పటికి బాగున్నాయి, ఇంక ఇద్దరం ఒకసారి చేయలేం కదా.
అవును మాది సెప్టెంబర్ స్టార్టింగ్లోనే అయిపోతుందా గైస్ అక్కడ బెంగళూరులో.
అదే
ప్రెస్ చేసుకుంటే టైం ఎక్కువ కదా మమ్మీ, కాల్చేది జస్ట్ టూ మినిట్స్.
అది పిండి పెట్టాల, మళ్ళీ తీయాల, మళ్ళీ రుద్దాల, మళ్ళీ పిండి వేయాలి కదా. ఇవి ఈజీనే, కాల్చుకునేది ఈజీ,
అవును ఓకే. కొత్త స్టవ్ ఎట్లుంది మమ్మీ, రివ్యూ చెప్పు, తీసుకోవచ్చా?
బాగుంది. తీసుకోవచ్చు ఎవరైనా.
బాగుంది గైస్, చాలా బాగా పనిచేస్తుంది అసలు ఎలికా.
మంట చూసే సన్నగా ఉన్నా కానీ హీటు ఒక్కసారి వేడెక్కిందంటే నేను తొందర తొందరగా అయిపోతాయి అన్నీ.
క్యాస్ట్ ఐరన్వి కదా, అందుకు వేడి అయ్యేకి కొంచెం టైం పడుతుంది, ఒక ఫైవ్ మినిట్స్ అట్లా. వన్స్ వేడి అయితే చల్లారకి కూడా అంతే టైం పడుతుంది కదా మమ్మీ, పట్టుకుంటే ఇంక అంతే వెంటనే.
అంతే. స్టవ్ వెంటనే కాలిపోతుంది అది.
అవును
పట్టుకుంటే పట్టుకునేకుండదు, ఈ ఈడదాకా హీట్ వస్తుంది.
వస్తుంది, హీట్ వస్తుంది. బాగా పనిచేస్తుంది గైస్, నాకు కూడా బాగా నచ్చింది, మోడల్ కూడా చాలా బాగుంది.
బాగుంది. అది కాక ఇక్కడ స్టీల్ ఇలా వాళ్ళు బాగా కాస్ట్లీది కాబట్టి ఇది ఇచ్చినారు కాబట్టి ఇక్కడ నల్లగయ్యే అవకాశం కానీ లేదనమాట.
అవును అవును
అవి స్టీల్ అయితే కొంచెం బ్లాక్ అవుతాయి కదా,
రస్ట్ అవుతాయి కదా కొంచెము, రస్ట్ తుప్పు పట్టినట్టు అయిపోతూ ఉంటాయి.
అయిపోతాయి. ఇవి ఎట్లా కానీ లేదు ఆడ.
ఇది మరి అమెజాన్లో ఉందో లేదో సేమ్ మోడల్ నాకు తెలియదు గైజ్. ఒకవేళ అందరికీ అవైలబుల్లో ఉండదు కదా, అమెజాన్లో ఒకవేళ ఉందంటే నేను డెఫినెట్లీ ఇచ్చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు మనకు అనంతపూర్లో ఎలిక లేదు మమ్మీ, అందుకు అవైలబుల్లో లేని వాళ్ళు ఆన్లైన్లో తీసుకోండి.
లేదు అంటే అందరూ అదే తీసుకోండి, ఏమంటే కాస్ట్ ఎవరు ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే లేదు, ఎవరెవరు ఇష్టం వాళ్ళది.
ఎక్కువ రోజులు వస్తుంది అంటే కొంత, ఎందుకు గ్యాస్ స్టవ్ పెట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు మమ్మీ, ఎక్కువ రోజులు ఎక్కువ ఏళ్ళు వస్తాయి కదా.
అవునా? ఇది మాది మొన్న అది పోయింది కానీ ఇది మాత్రం బాగా వస్తుంది అనుకుంటాను నేనే.
అవును.
ఈరోజు మా ఇంట్లో ఫెస్టివల్ స్పెషల్ వెరైటీస్ అండి. నిజంగా మా మమ్మీ కొన్ని చేస్తానన్న ప్రతిసారి ఎక్కువే చేసుంటారు. పూర్ణం కుడాలు అంటాం అనమాట మేము. సో పూర్ణం కుడాలు, దాంతోపాటు కర్జికాయలు అండ్ ఉద్దివడ, చిత్రాన్నం, పులిహోర, ఆలు ఆలుది వస్తుంది కదా, సో అది, దాంతోపాటు గులాబ్ జామున్, పాయసం దర్శన్కి ఇష్టం అని చెప్పేసి ఆల్మోస్ట్ అన్నీ కలిపి ఒక లెవెన్ వెరైటీస్ అట్లా అయినట్టున్నాయి. మమ్మీ ఇన్ని వెరైటీలు ఎప్పుడు మమ్మీ తినేదంటే, పర్లేదు కొంచెం కొంచెం టేస్ట్ చేయండి, ఇంకా ఈవినింగ్ వరకు ఇదే కదా, ఆఫ్టర్నూన్ లంచ్కి కూడా ఇదే అని చెప్తున్నారనమాట. సో మా అజిత్కి ఒక అలవాటు ఉంది, మొత్తం ప్లేట్లో కొంచెం కొంచెం టేస్ట్ చూడడానికి పెట్టుకుంటాడు. సో నేను అదే క్లిప్పింగే తీసుకున్నా. Hi mummy.
Hi, బాగున్నారా అందరూ? వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ.
నిజం చెప్పు, ఎంత లేచినావమ్మా నువ్వు?
ఫోర్ త్రీ థర్టీకి.
గైస్ తక్కువ చేయి తక్కువ చేయి నిన్ను అంతగా చెప్పింటే అన్నిటికంటే ఈరోజే ఎక్కువ చేసింది.
కానీ చేయాలనుకుంటాం కానీ ఇది చేసేసేయి అనమాట ఎప్పటి నుంచో, అందుకని చేయలేకుండా ఉండలేము. అంటే వినాయక పండగ చేయకుంటే మళ్ళీ అదొక ఇది అనమాట, చేయాల చేయాలనిపిస్తుంది.
మొన్ననే గైస్ ఇంకా వరలక్ష్మి వ్రతానికి డైలాగ్ వేసింది ఇంత పెద్దది. నెక్స్ట్ నుండి మూడు వెరైటీలు చేసి అమ్మవారికి పూజ చేసుకుంటాను అంతే, పండగలకి ఇంకా చాలు ఓపిక లేదు అన్నట్టు అనింది గైస్. ఇంక అంతే, నేను నిజంగానే ఏమన్నా మూడు వెరైటీలు చేయమా ఎక్కువ చేయొద్దు అంటే రాత్రి ఊ ఊ అనింది. పొద్దున్న లేచి చూస్తే ప్లేట్లు నిండిపోతున్నాయి కానీ ఫుడ్ మాత్రం
ఏం చేసినా చిత్రాన్నం, పులిహోర, పంచామృతము.
మా ఇంకా ఏం చేసినావు అని చూసినారు, ఏం చేసినావు నువ్వు వీడు గైస్. ఈ వెనకాల బ్యాక్గ్రౌండ్ సౌండ్ అంతా వీడే, ఎన్నిసార్లు చెప్పినా కూడా బట్టలు బాగున్నాయి వీడు చూపిద్దాం అనుకుంటే వీడియోలో అంటాడు. బాగుంది గైస్ డ్రెస్, వీలైతే లింక్ ఇస్తాను. వీళ్ళు రామరాజులో మమ్మీనే తెచ్చిండేది ఇద్దరిది.
రామరాజులు నేను కాదు, అయిపోయి తెచ్చుకున్నాడు.
హా నీ సెలెక్షన్ అది? ఓ వావ్, అమ్మ తెచ్చిందేమో అనుకో.
ఈడే అనంతపూర్లోనే ఏందో పండగ తెచ్చుకున్నాడు, ఒకటి వేసుకోలే ఒకటి వేసుకున్నాడు.
బాగుంది చాలా. జనాలు మామూలుగా ఏమైనా పని చేసి అలసిపోతారు, మేము తిని అలసిపోయినాం గైస్ పొద్దున్నే.
ఈ అమ్మకి నిద్ర వచ్చిందా నైట్?
నిద్ర వచ్చింది, బాగా వచ్చింది, నిద్ర బాగా వచ్చింది కానీ సరిపోలే.
అవునా? అంటే లేటుగా లేచినారు, కరెక్ట్ అయ్యాను తింటే నీరసం రాదు.
నాకు చీర కట్టుకునేటప్పుడే ఎందుకో కొంచెం కళ్ళు మబ్బులు వస్తున్నట్టు అనిపించా.
అప్పుడే తినిపోవాలి, ఏమవుతుంది?
ఎక్కడికి మళ్ళీ లేట్ అవుతుందిలే అని.
అయితే అవుతుంది, ఏమే ఫస్ట్ తినాల నువ్వు, మళ్ళీ చూసుకోవచ్చు ఏమైనా.
అవును అయినా అయిపోయిందిలే, ఇంకేముంది. ఇప్పుడు టైం ఎంత అయింది? దగ్గర దగ్గర ట్వెల్వ్ అవుతా లేదు, eleven thirty.
Eleven thirty ten ten థర్టీకి తిన్నారు మీరు.
eleven థర్టీకి అంతా అయిపోయింది.
టెన్ థర్టీ ఫుడ్.
ఏది ఫుడ్ టెన్ థర్టీకి తిన్నాము. నార్మల్గా కూడా అదే టైంకే.
నేనేమో టెన్కే అయిపోయింది పూజ అంతా, మీరే రాలే, లేటుగా లేచిన, లేటుగా లేచి స్నానాలు చేసినారు.
నార్మల్గా కూడా నేను టెన్ థర్టీకి కదా తినేది రోజు ఆల్మోస్ట్, ఇంచుమించు లేచి వచ్చే లోపల టెన్ థర్టీ అవుతుంది.
వచ్చే లోపల టెన్ థర్టీ అవుతుంది.
కానీ ఈరోజు పొద్దున్నే లేచి రెడీ అయ్యి చీర చీర కట్టుకునే లోపల యా
అంటే నైట్ ఇడ్లీ కదా, ఏమవుతుంది అది, రెండు ఇడ్లీలు తిన్నావు ఇంకా ఏముంటుంది కడుపులో.
ఎస్ అంతే,
పా మధ్యలో పాలు కానీ తాగలే, మళ్ళీ జ్యూసు రెండు తాగినావు అంతే.
జ్యూస్ తాగినా కదా. ఎస్ అంతే గైస్, పిన్నిది అమ్మది అందరిది పూజ కంప్లీట్ అయిపోయింది, బాగా జరిగింది, చాలా బాగుంది.
అయిపోయింది.
బయట పెట్టినట్టే ఎంత బాగా కనిపిస్తుంది చూడు మమ్మీ.
బయట పెట్టినా ఇరుకని పెద్ద విగ్రహాన్ని ఈసారి బయట పెట్టిన.
లైటింగ్ అంతా ఇంకా. అవును అవును, పిన్ని వాళ్ళు కూడా చేసినారు గైజ్ అక్కడ. మీరు రీల్స్లో చూస్తే తెలుస్తుంది, ఇన్స్టాగ్రామ్లో పిన్ని పోస్ట్ చేస్తుంది.
చేసింది ఆల్రెడీ.
చేసేసిందా?
నేను చూసినావా అంటే చూడలేదు ఇంకా అంటే.
చూస్తా, నేను చూడలేదు ఇంకా, చూస్తా. ఓకే, మా నీ బ్లాక్ బీడ్స్ అడుగుతున్నారు మా సబ్స్క్రైబర్స్.
నీ బ్లాక్ బీడ్సా? అది ఇదే
బ్లాక్ బీడ్స్ యాడ్ తీసుకున్నాను అడిగినారు
యాడంగా మనము రీతిలోనే తీసుకుంటాము.
గైజ్. మా డాడీని చూపిరంటారు కదా, మా డాడీ ఎప్పుడు ఇంట్లో ఉన్నాడు గైజ్, బయట వాళ్ళు పనులు వాళ్ళు ఉంటారు కాబట్టి ఉన్నప్పుడు హాయ్ డాడీ ఉన్నప్పుడు చూపిస్తాను guys.
హాయ్. కానీ first first time first time ఉన్నారు.
అంటే పండగలప్పుడు ఎప్పుడన్నా ఉంటారు.
అంటే వీడియో తీసేటప్పుడు ఉంటే చూపిస్తాము, అదేం ఇబ్బంది ఏం లేదు, ఉండరు కదా వాళ్ళు.
అవును, బయట తిరుగుతూ ఉంటారు వాళ్ళు, పనిలో వాళ్ళు ఉంటారు కాబట్టి.
అదే అదే అంతే.
నాకు వీళ్ళిద్దరిది డ్రెస్ బాగా నచ్చింది మా ఈరోజు. డాడీకి కూడా ఇట్లా కలర్ తెచ్చింటాయమ్మా, ఎప్పుడు తెల్లది కాకుండా.
ఎవరు నేనా?
అజిత్ అంతా తెచ్చిండేది.
అజితే డాడీకి దా నెక్స్ట్ ఎప్పుడన్నా కలర్ తెచ్చింది కలర్ వా వేయాల ఊరికే అట్లా.
నేను తేలే, వాళ్ళు తెచ్చుకున్నారు వాళ్ళు. డాడీ చేసుకొని అంటాడు.
ఈవినింగ్ ఇంక అందరు స్నానాలు చేసి వచ్చిన తర్వాత అమ్మ వినాయకుడికి హారతి ఇచ్చేసి దండం పెట్టుకొని కదిలిస్తున్నారనమాట వినాయకుడిని. సో నిమజ్జనం మీరు ఎప్పుడు చేస్తారో తెలీదు, త్రీ డేస్ కొంతమంది, ఫైవ్ డేస్ కొంతమంది అట్లా పెట్టుకుంటూ ఉంటారు. సో యూజువల్గా మనం ఏం చేస్తామంటే ఈవినింగ్ కదిలిచ్చేస్తాము. కదిలించిన తర్వాత ముందర మన ఇంటి ముందర ఇంటి పక్కన పెట్టుంటారు కదా, సో అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి ఇస్తామన్నమాట. వాళ్ళు ఒకేసారి నిమజ్జనం చేస్తారు కదా ఫైవ్ డేస్కి, లెవెన్ డేస్కి, నైన్ డేస్కి అట్లా. సో అప్పుడు వెళ్ళి ఒకేసారి వాళ్ళ దాంతోపాటు మన వినాయకుడిని కూడా ఇంక అట్లనే నిమజ్జనం చేసేస్తారు. ఈసారి అయితే మా అనంతపూర్లో మొత్తం అంతా సండేనే జరిగిందండి నిమజ్జనం అంతా కూడా, చాలా బాగా జరిగిందని చెప్పారు. సో అందుకని చెప్పేసి ఈవినింగే అమ్మ మంగళహారతి అన్నీ ఇచ్చేసి ఒకసారి అట్లా ఎర్రనీళ్ళతో దిష్టి అంటారు కదా, సో అదంతా తీసేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టి అన్నీ కదిలిస్తున్నారనమాట. మేము మేము యూజువల్గా ఎలా చేస్తామో అది మాత్రమే చూపిస్తున్నాను. సో మీరు ఎలా చేస్తారు? ఇంట్లోనే త్రీ డేస్ ఉంచుతారా, లేదంటే మీరే వెళ్ళి నిమజ్జనం చేస్తారా? మేమైతే చిన్న గణపైన ఏం చేసామంటే, చిన్నది ఉంది కదా పసుపు గణపతి అంతా పెట్టాం కదా, సో అది మాత్రం ఇంట్లోనే నిమజ్జనం చేసి తులసి చెట్టులో వేసామన్నమాట. చెట్లలో వేయడానికి అంతా ఉంటుంది కదా అని చెప్పేసి సో అలా చేసాము. మీరు ఎలా చేస్తారో చెప్పండి నాకు.
ఎస్, కదిలించడం అయిపోయింది. అందుకే ఇంకా అజిత్ అండ్ దర్శన్ కలిసి వినాయకుడిని ఇచ్చి రావడానికి వెళ్తున్నారు. మమ్మీ కూడా వెళ్ళారు వెనకాల ఫ్రూట్స్ అవన్నీ తీసుకొని. అజిత్ డైట్ ప్లాన్ అడుగుతున్నారు గైస్. సో అజిత్ అయితే చాలా స్ట్రిక్ట్ డైట్లో ఉన్నాడు అనమాట. సో అందుకే మంచిగా సన్నగా అయిపోయినాడు. అండ్ వర్కౌట్స్ కూడా చేస్తున్నాడు ఈ మధ్య, జిమ్కి వెళ్తున్నాడు. నాకు స్పెసిఫిక్గా అజిత్ ఏ డైట్ చేస్తున్నాడు అని తెలీదు, బట్ వీలైతే కనుక్కొని చెప్పడానికి ట్రై చేస్తాను. ఇట్లా మనం ఇచ్చేసి వచ్చిన తర్వాత మా అత్తయ్య బ్లౌజెస్ ఇవి. యాక్చువల్లీ మగ్గం వర్క్ ఏదైనా కావాలంటే నేను అనంతపూర్కి తీసుకెళ్ళి చేయిస్తూ ఉంటాను అనమాట అత్తయ్యకి. సో శ్రీమంతానికి బ్లౌజెస్కి మగ్గం వర్క్ అంతా నేను చూసి ఏ డిజైన్ <laughs> బాగుంటుంది ఏంటి అని చెప్పేసి మమ్మీ నేను చేయించాము. ఇది భారతి ఆంటీనే చేస్తూ ఉంటారు. నాకు పెళ్ళి టైం నుండి, పెళ్ళికి ముందు నుండే యాక్చువల్లీ ఆంటీనే మగ్గం వర్క్ అంతా చేస్తూ ఉంటారు కాబట్టి అత్తయ్య కూడా ఇక్కడే ఇస్తూ ఉంటా అనమాట. సో ఫైవ్ శారీస్వి మగ్గం వర్క్ డిజైన్ అంతా రెడీ అయిపోయింది, చాలా బాగా కుదిరింది. సో ఆంటీది నెంబర్ I think previous వ్లాగ్స్లో ఎప్పుడో పెట్టినట్టున్నాను. If in case miss అయింటే దీంట్లో ఇవ్వడానికి నా దగ్గర ఉంటే ట్రై చేస్తాను, లేదంటే మమ్మీ దగ్గర తీసుకోవాలి. అది నేను డీటెయిల్డ్గా చూపిస్తున్నాను అనమాట. అత్తయ్యకి ఏంటంటే ఫుల్ హెవీ మగ్గం వర్క్ వద్దని చెప్పారు, సింపుల్గా ఉండేటివి డిజైన్స్ చూసి చేయించమన్నారనమాట. సో శారీకి తగినట్టు ఏ కలర్ కాంబినేషన్లో ఏది సెట్ అవుతుందో చూసుకొని చేయించాము. అండ్ శ్రీమంతం రోజు కట్టుకుండే శారీకి మాత్రం కొంచెం ఇదేంటి కొంచెం డీటెయిల్డ్గా వర్క్ అంతా చేయమని చెప్పాను అనమాట. అత్తయ్య శారీస్తో పాటు నాది ఇంకొకటి అనంతపూర్లో శ్రీమంతం జరుగుతుందనమాట. సో దానికి ఆ ఫంక్షన్కి సరిపోయేలాగా కూడా మిగతా వర్క్ బ్లౌజెస్ అన్నీ రెడీ చేయించుకుంటున్నాను. అండ్ దాంతోపాటు టెసల్స్ వస్తాయి కదా శారీకి, ఆ శారీ టెసల్స్ అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. నేను మీకు కొంచెం కొంచెం చూపిస్తాను. సో వర్క్ ఏంటంటే మొత్తం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇంకా డీటెయిల్డ్గా మీకు చూపిస్తానులేండి. నావి బ్లౌజెస్ అన్నీ స్టిచ్చింగ్కి వెళ్ళాయి. ప్రస్తుతానికి చూపిస్తూ ఉండేటివి మొత్తం అన్నీ కూడా మా అత్తయ్యవే. తనకైతే చాలా బాగా నచ్చినాయి అనమాట. బెంగళూరుకి వచ్చిన తర్వాత చూపించాను. సో అత్తయ్యకి ఏవైతే బాగా నచ్చాయో అవి శ్రీమంతాలకు వేసుకుంటాను అని చెప్పి చెప్పారనమాట. సో అవి స్టిచ్చింగ్ కూడా చేయించుకుంటున్నారు. వన్స్ స్టిచ్చింగ్ నుండి వచ్చి వేసుకున్న తర్వాత నేను మీకు ఇంకా క్లియర్గా డీటెయిల్డ్గా చూపిస్తాను. So yes guys, that's for today's vlog. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింటే డెఫినెట్లీ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నా లేదంటే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయినా please consider subscribing and join this beautiful family. So we will see you in our next vlog. Stay positive, stay healthy and be kind to everyone. Bye.